జై శ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా జయ శ్రీమన్నారాయణ అలానే ఈ ఛానల్లో కొత్తగా మొదలు పెట్టడం అనేది ఒకటి జరుగుతూ ఉంది అయితే ఫ్రాడ్కాస్ట్ కూడా ఈ ఛానల్లో మొదలు పెడుతున్నారు ఇది ఈ ఛానల్ అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ అయితే ముందు ముఖ్యంగా ద్వాదశ రాసులు వారిలో ఏ రాశి వారికి ఎలా ఉంటాయి అవలక్షణాలు ఏంటి వాటి యొక్క స్థితిగతులు ఏంటి అలానే దశ అంతర్దశలు ఉంటాయి ఈ దశ అంతర్దశల్లో వాటి స్థితిగతులు ఏంటి వారు ఎలా ఎదుగుతారు అనేది మనము వారి యొక్క పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అలా ఉంటే గనక మనకి వారి యొక్క హారస్కోప్ తెలుస్తుంది ఏ నక్షత్రము ఏంటి వారి యొక్క పరిస్థితి ఏంటి వారు ఎలా ముందుకు వెళ్ళాలి వాటి పరిహారాలు ఏంటి ఇలాంటివన్నీ కూడా మనము వారి ప్రతి గురువు దగ్గర ఆశాచ్యు దగ్గర పంతులు గారి దగ్గర ఇలా మనం చూపించుకుంటా ఉంటే తెలుస్తూ ఉంటుంది అయితే ఇంకోటి కూడా ఉంటుంది నామ నక్షత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా నామ నక్షత్రం వారికి ఉన్నటువంటి పేరుని బట్టి చెప్పే విధానాలు కూడా లేకపోలేదు అలా ఉన్నాయి అయితే ఏది అయినా ఏ రూట్ అయినా సరే మనిషికి ఒక వ్యక్తికి మంచి జరిగేడానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇవన్నీ అయితే దాంట్లో నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాలు అనగానే తొమ్మిది ఛాయగ్రహాలు రెండు ఛాయాగ్రహాలు మనం తీసుకోం కాబట్టి రాహువు కేతువు కుజుడు ఇలాగా సూర్యుడు చంద్రుడు బుధుడు గురువు ఇలాగా నవగ్రహాలు తొమ్మిది ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా ఉండాలి అలానే ఈ నవగ్రహాలన్నీ కూడా మన జాతకంలో మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ జనరేషన్ ఇప్పుడు ఎలా ఉంది ఈ రోజు ఎలా ఉంది చూసుకుంటే ఆ ప్రకారంగా మనము జన్మించినప్పుడు దోషాలు ఉన్నాయా ఆ తర్వాత ఎదిగి పెద్ద అయిన తర్వాత ఈ బిజినెస్ చేయాలా జాబ్ చేయాలా ఏం చదువుకోవాలి అన్ని కూడా వాటి మీద ఆధారపడి ఉంటుంది అయితే పెళ్లి చేసుకునే ముందు కంపార్టబిలిటీ అంటారు భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కంపార్టబులిటీ ఇద్దరి మధ్యన భావత సంఖ్యత భావం ఎలా ఉంది అనేది చూస్తారు ఆ తర్వాత పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ ఎదిగితానికి జీవితంలో ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి ఆ మార్గం మనకు సరిపడిందా లేదా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి నవగ్రహాలు సరిగా ఉన్నాయా లేదా అని చూస్తాం అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే కనుక ఈ నవగ్రహాల్లో ఒకటైనటువంటిది ఏంటి అంటే గనక కుజుడు జీవితంలో అన్ని గ్రహాలు ముఖ్యమైనవి కాకపోతే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధానం ఉంటుంది దాంట్లో ఒకటి కుజుడు కుజుడు ఏం చేస్తారు అంటే పెళ్లిలోని కంపార్డుబులిటీ మన జాతకంలో కుజుడు ఏ ఒక స్థానంలో ఉన్నారు ఏ రాశిలో నుంచి ఏ రాశి వారికి స్థానంలో ఉంటే వారికి ఏ గ్రహం శుభం అశుభ దృష్టి ఉంటుంది ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి వాటి పరిష్కారం మార్గాలు ఏంటి ఈ దశగా మనం గమనించినట్టయితే కనుక అయితే గనక మనకి ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది మిథున రాశి సారీ మిథున రాశి ఈ యొక్క మిథున రాశి వారికి కుజునికి సంబంధించినటువంటి దోషం ఎలా ఉంటుంది అంటే గనక ఇప్పుడున్నటువంటి పరిస్థితి ప్రకారంగా ఇప్పుడున్నటువంటి గ్రహరీత్యా ప్రకారంగా అయితే కన్యా రాశిలో కుజుడు ఉన్నాడు కుజుడు సంచరిస్తున్నాడు ఈ సెప్టెంబర్ పదో పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరంలో కన్యా రాశి నుంచి తులారాశికి కుజుడు సంచారం చేస్తారు అప్పటి కూడా కొన్ని గ్రహాలు ఇంకా మారే ఉన్నాయి బుధుడు మారుతాడు ఆలోపున బుధుడితో పాటు శుక్రుడు మారతాడు శుక్రుడితో పాటు మీకు తెలిసిందే రవి అయితే ప్రతి మాసంలో పదిహేను నుంచి పదిహేడో తారీఖులో మారుతూ ఉంటాడు అలానే ఈ గ్రహాలన్నీ కూడా మారుతూ మారుతూ చంద్రుడైతే మూటో ఒకసారి మారుతూ ఉంటాడు అయితే ఈ యొక్క మిథున రాశి వారికి కుజుడు బాగా ఉపయోగపడతాడు ఎందుకంటే మిథున రాశి నుంచి కుజుర్భ సంచారం చాలా ఉపయోగంగా ఉంటుంది వారికి స్వస్థానం ఉన్న రెండులో ఉన్న నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండో స్థానంలో కుజుడున్నా కూడా వారికి కుజుడు ప్రేమగా ఉంటాడు కాబట్టి కుజుడు వారికి మంచి చేస్తాడు ఎందుకంటే వాడు బోళాశంకుడి యొక్క స్వరూపం కాబట్టి మిథున రాశి వారు బోళాశంకులా ఉంటారు కాబట్టి దాంపత్యంగా ఉంటారు కాబట్టి ఆ మిథునం అంటేనే దంపతులు అంటారు మిథునం దంపత్యం అంటారు అంటే అర్ధశంఖ్య అవతారం కూడా ఉంటుంది కాబట్టి ఆ ఒక శంకుని ఒక చక్రశంఖ ఉంటుంది కాబట్టి ఆ ఒక ఆ శివుని యొక్క ఆరాధన దైవం ఉంటుంది కాబట్టి ఆ రాశి వారికి కూడా ఈ కుజుని సంచారం ఏ రాశిలో ఉన్నప్పటికీ కూడా మీకు అంతగా బాధించేటువంటి విధంగా ఉండదు ఇక మీకు ఏదైనా బాధిస్తుంది అంటే గనక కుజుడు మీ దాంట్లో తిరుగుతున్నాడు స్వస్థానంలో రెండు మూడు నాలుగులో ఉన్నాడు రెండు నాలుగు ఆరులో ఉన్నాడు అనుకుంటే గనక ఆ కుజుని ఒక దోషం మీకు ఎలా ఉంటుందంటే గనక పెళ్లి అయిన వారికి అయితే భార్య భర్తల మధ్యన విభేదం పెళ్లి అయి ఉంటే మిస్కారీస్ భార్యకి మిస్కారీస్ అవటం అంటే మిథున రాశిలో ఉన్నటువంటి పురుషుడు కనుక పెళ్ళయి కొత్తగా భార్య గర్భవతిగా ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ నాలుగో స్థానంలో కుజుడు ఉన్నగా పెళ్లి చేసుకున్న వారికి ఆరో స్థానంలో కుజుడుగా ఉన్న పెళ్లి చేసుకున్న వారికి అయితే ఇది ఉపయోగపడుతుంది మీ గోచార ప్రకారంగా కూడా నాలుగో ఆరులో పెళ్లి నాలుగు ఆరుల కనుక సంచారం అయినటువంటి కుజుడు ఉన్నా కూడా ఇదే ఒకటి అయితే ఖచ్చితంగా వర్తిస్తుంది మీకు అయితే ఈ కుజుడు మీకు మంచి చేస్తాడు ఎలా అంటే మార్కెటింగ్ రంగాల వారికి మెడికల్ మా అలానే రిప్రజెంటేటివ్స్ కి హాస్పిటల్స్ రంగాల వారికి కుజుడు మంచి చేస్తాడు అలానే డ్రైవింగ్ ఫీల్డ్ ఉన్న వారికి సంచారం బాగుంటుంది టూరిజం బాగా చేస్తారు కాబట్టి మిథున రాశిలో ఎవరైనా ఉంటే మీ దాంట్లో కుజుడు బలంగా ఉండడా టూరిజం కానీ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెసెస్ కానీ ఇలాంటి మీరు ఏదన్నా ట్రావెల్ సంబంధించిన దానికి వ్యాపారాలు పెట్టుకోండి అద్భుతంగా పైకి పైకి స్థాయికి వెళ్తారు అలానే విదేశాల్లో జాబు చేయాలనుకుని గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళాలనుకున్న వారు ఎవరైనా మిజున రాశిలో ఉన్నారా ఖచ్చితంగా మీ స్థానం కుజుడు మీకు బలంగా ఉన్నారా మీ పర అయిపోయినట్టుగా పైపై స్థానానికి వెళ్ళేదానికి మీకు అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తాయి కాబట్టి ఇంకా కూడా మీకు బాగుండాలి ఇంకా దాని తగ్గట్టుగా మీకు కాలసర్ప దోషం నాగదోషం దోషం ఇంకా మీకు ఏదైనా శని భగవాన్ యొక్క దృష్టి ఎట్లా శని భగవాన్ అసభ దృష్టి ఉన్నది సంవత్సరం మీకు తప్పదు ఆల్రెడీ ఆరు నెలలు అయిపోయింది కాబట్టి ఇంక రెండు సంవత్సరాల పాటు ఉంటుంది అవన్నీ కూడా దోషాలు పోయేందుకు ఆ దోషాలను పటాపంచలేందుకు చిన్న పరిహారాలుగా మనం చెప్పేదానికి ఈ కుజుడు సంచారం వలన ఆ సెప్టెంబర్ పదమూడవ తారీఖు వరకు కూడా కుజుడి సంచారం కన్యా రాశిలో ఉంది కాబట్టి ఆ తర్వాత తులారాశిలో వస్తుంది కాబట్టి మిథున రాశి వారి చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి దోషాలని కూడా పటాపంచలేకపోతే పెళ్లి కానటువంటి వారికి పెళ్లిళ్ళు అయితే మరొకటి వీరికి అని చెప్పొచ్చు కన్యా రాశి నుంచి తులారాశికి ఆ సంచరించిన తర్వాత మూడు మాసాల లోపు గనక లవ్ చేసి ఉన్నటువంటి మిథున రాశి వారు ఎవరైనా ఉండి ఎక్స్ప్రెస్ చేయలేకపోతే గనక ఎక్స్పెస్ట్ చేయండి ఖచ్చితంగా లవ్ సక్సెస్ అయ్యేసి పెద్దల చేజ్ చేసుకొని ఆ పెద్దల సమక్షంలోనే లవ్ మ్యారేజ్ కాస్త అరేంజ్ మ్యారేజ్ చేసుకునే కూడా అదృష్టం ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి ఆ తర్వాత మనకి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఆ కుజుని సంబంధించిన దోషాలని పోతాయి అలానే మీకున్న సిమ్టమ్ ఏంటంటే వేత్రి పూట నిద్ర పట్టకపోవటం అలానే ఎక్కువ తినడం వలన అరక్కపోవడం ఒబిసిటీ లాంటి ప్రాబ్లమ్స్ ఆస్మ లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అది ఎందుకు అంటే ఈ యొక్క కుజుని దోషం వలనే అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి అక్కడ దానికి తగ్గట్టు ఉండేది పరిహారం చేసుకుంటే సరిపోతుంది అలానే ఈ రాశి వారు కనుక ఈ పరిహార నిమిత్తం చేసుకుంటే ఖచ్చితంగా ఆ కుజునికి సంబంధించిన దోషం కూడా పటాపరిచేదానికి అవకాశం లేదు అని చెప్పలేం అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కుజునికి సంబంధించిన దోషాలన్నీ కూడా ఖచ్చితంగా చేసి వారి జీవితం అంతా కూడా సుసంపన్నంగా సుశోభంగా బహువిధంగా ఉండేలాగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్న పరిహారాలు పాటించేసి అవచ్చు ఆ పరిహార నిమిత్తం ఏంటంటే కనుక పరిహారాల కన్నా ముందు ఒక చిన్న విషయం ఈ గురువు గారు ఒకటి చెప్తున్నారు ఏమిటి అంటే నేను మీ అందరి కోసం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతూ ఉంది అది ఏమిటి నాగమణి ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరు కూడా నేను ఉచితంగా మీ చెంతకి చేర్చడం అనేది జరుగుతుంది ఎందుకంటే ఈ నాగమణి ఎవరింట్లో అయితే గనక ఇది సాల గ్రామం లాగా పూజ చేసుకోవచ్చు ఇంట్లో పూజ మందిరంలో పెట్టేసి పూజ చేసుకోవచ్చు ఈ సాల గ్రామంలాగా పూజ చేసినటువంటి నాగమణి ఏదైతే ఉందో ఈ నాగమణి అనేది గనక మీ ఇంట్లో ఉందా మీకు అదృష్టం తొలతూగుతున్నట్టే ధనధాన్యాలు వర్షం కురిసినట్టే మీ ఇంట్లో నెగిటివిటీ అంతా పోయినట్టే మీకు కాల సర్ప దోషం నాగదోషం కుజ సర్పదోషాలు ఇంకేమైనా ఉన్నా మీకు పూర్వీకుల శాపం పూర్వీకు దోషం అలాంటి శుక్ర దోషాలు లాంటివి ఏమైనా ఉన్నా పెళ్లిళ్ళు కాకపోయినా నిద్ర పట్టకపోయినా ఆందోళన బ్లాక్ మ్యాజిక్ ఇక్నటిజం చేతబడి ఇలాంటి బాగా ముఖ్య భానుమతి విద్య లాంటివి ఏమైనా జరిగినాయా మీ అందరికీ కూడా శాశ్వత పరిష్కారం కాకపోయినా ఉపశయనం అయితే మాత్రం ఖచ్చితంగా ఈ నాగమణి అనేది ఇస్తుంది బాలరస రోగాలున్న దిష్టి దోషాలు కూడా ఈ నాగమణి దిష్టి తీసుకొని కాల్చుకోవచ్చు అది ఒక ప్రక్రియ లేదు ఇంట్లో పూజా మందిరాలు పెట్టేసి ప్రతినిత్యం కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టినట్టయితే కనుక మీకు ఆ దోషాలను కూడా పంటాపంచలేపోద్ది కాబట్టి ఇది ఒక చిన్న పరిహారం నా వంతుగా నేను అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది ఇకపోతే ఈ నాగమణితో పాటు ప్రతి రాశి వారు కూడా చేసుకోవాలి అనుకున్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి ఆ పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టయితే కనుక ఈ యొక్క దోషాలను కూడా పటాపరచలేకపోతాయి దాంతో పాటు నా ఈ యొక్క దోషం ఉన్నవారు ఏం చేయాలంటే కనుక ముందుగా దానం ఆ దానం ఏంటి కందులు ఒక కిలో అలానే గోధుమలు ఒక కిలో గులవలు ఒక కిలో ఇవి తీసుకోవాలి ఇవి తీసుకొని రాగి పాత్ర చెమ్ము గ్లాసు తీగ ఏదైనా రూపు ఏదైనా ఒకటి చేతిలో తీసుకోవాలి ఇవన్నీ కలిపితో పాటు దానిమ్మ పళ్ళు ఉంటాయి ఈ దానిమ్మ పళ్ళు కూడా ఒక ఆరు తీసుకోవాలి అలానే మనకి సీజన్ వైజ్ గా వచ్చేటంటే రేగి పళ్ళు లేదా రేవి ఆకు లేదా రేవి కొమ్మ ఇవి కూడా తీసుకోవచ్చు ఇవన్నీ కూడా బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి ఈ సమీప ఎవ్వరు ఎవరు తీసుకోవట్లేదా ఇవన్నీ తీసుకెళ్లి నవగ్రహాల్లో ఒక గ్రహమైనటువంటి కుజుని ఉంటాడు ఆ కుజుని మీద నమస్కారం చేసుకుని నాయన నాకేం తెలియదు నా కుజుడు బాధిస్తున్నాడు కాపాడండి అని చెప్పేసి అని ఆ స్వామి వారి మీద అభిషేకం చేసుకోండి ఏదైనా మంగళ బుధవారాలు ఉదయం సమయంలో చేసుకుంటే ఆ కుజుని చుట్టూ కాకుండా నవగ్రహాల చుట్టూ పదకొండు ప్రదక్షిణ చేయండి ఓ నమో కుజ ఈశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపనం చేసుకుంటూ ప్రదక్షిణ చేయండి ఈ ఏవైతే మీరు తీసుకెళ్ళిన ధాన్యం ఉందో అది అక్కడ వదిలేసేయండి అంటే స్వామివారి మీద పోయండి మరొకటి మీరు ప్రతి కూడా నవధాన్యాలు అంద మనకి పచారీ షాపుల్లో పూజ సామగ్ర షాపులో నవధాన్యాలు అంటే ఇస్తారు మనం ఇల్లు కట్టుకునేప్పుడు శంకుస్థాపన చేసేప్పుడు కూడా నవధాన్యాలు వేస్తాం ఆ నవధాన్యాలు తీసుకొచ్చుకొని ప్రతినిత్యము ప్రతినిత్యము కూడా నాకున్నటువంటి గ్రహ రా దోషాలన్నిటితో పాటు దోషం కూడా తొలగిపోవాలి అని అనుకుంటే గనక నాకు దోష సింటమ్స్ ఉన్నాయి అనుకునేవారు నవధాన్యాలు ఒక టీ స్పూన్ అంత తీసుకొని చేతిలో పెట్టుకొని దిష్టి తీసుకొని అవన్నీ కూడా పాలిటి నీటిలో పొగలుగా ఉన్న చెట్లలో గానీ వేయాలి ఇది ఒకటి వీటితో పాటు తెల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు అని దొరుకుతాయి మనకి ఆ గసగసాలు ఈ రెండు కలిపి కూడా మనం దిష్టి తీసుకొని పడి మరొక మరొకరేమిటి అలానే ఈ కుజు దోషం బాధిస్తుందన్నవాడు ఏ పనులు ముందుకు వెళ్ళట్లేదన్న వాడు ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు ఏమిటది అంటే మిరియాలు అంటే పెట్ట అంటారు ఇవి అన్ని కూడా మనం తీసుకొని ఏదైనా మంగళవారం రోజున ఆ నవగ్రహాల వద్ద ఉంచి లేదా హనుమాన్ మందిరంలో కానీ లేదంటే కార్తీక కార్తికేయ దగ్గర కానీ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కానీ అవి ఉంచేసి అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అవన్నీ కూడా మనము ప్రతినిత్యము ఉదయాన్నే పరగడపున ఒక రెండు లవణ రెండు మిరియాలు తిన్నట్టయితే గనక మీకు కుజుని సంబంధించిన దోషం అనేది కూడా కొంతమేర తగ్గుతుంది ఇవన్నీ కూడా మన పరిహారాలు వీటిలో ఏ పరిహారం మీరు పాటించినా కూడా మీకు ఆ అదృష్టం అనేది ఉంటుంది ఆ కుజుని యొక్క దోషం అనేది పటాపంచి వేసి మీకు అంతా దోషం ఇస్తుంది కాబట్టి ఈ యొక్క మేర ప్రయత్నం చేసి ఈ రాష్ట్ర వారికి మనం చెప్పినటువంటి పరిహారం నిమిత్తంగా మనం చూసినట్టు కనుక ఈ కుజుడు బాధిస్తున్నటువంటి అందరికీ కూడా నేను చెప్పాలనుకున్నటువంటి పరిహారం ఏంటంటే కనుక మీకు ఎక్కడైనా ఓళ్లలో కావచ్చు వీధుల్లో కావచ్చు విలేజ్ కావచ్చు లేకపోతే ఈ రోజుల్లో నరసిలు బాగా పెరిగిపోయింది కాబట్టి అవర్నెస్ పెరిగిపోయింది నరసిలు బాగా ఉన్నాయి ఎక్కడైనా సరే ఒక కొబ్బరి చెట్టు కానీ ఒక వేప చెట్టు కానీ లేకుంటే కనుక ఒక అరటి మొక్క కానీ తీసుకుని వెళ్ళండి ఈ మొక్కలు తీసుకుని వెళ్ళేసి వేప చెట్టు అయితే గనక ఎక్కడైనా నాటండి లేకపోతే కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కాని ఉంటే దానికి తొమ్మిది పోగులు తెల్లదారం తీసుకోండి తొమ్మిది పోగులు వేయాలి ఈ తెల్లదారం ఎలా ఉండాలి అంటే గనక చెప్తా వినండి మనం హైట్ ఎంత ఉంటామో నేను ఫైవ్ ఫైవ్ అలానే అందరూ అలా ఉండాలని లేదుగా ఎవరు హైట్ తగ్గట్టు వారు ఉంటారు వారు ఏం చేయాలంటే తెల్లని దారం తీసుకొని వేలు నుంచి వరకు ఇలా కొలుచుకోవాలి తొమ్మిది పోగులు కొలిసినటువంటి దారాన్ని ఈ తొమ్మిది పోగుల్ని సగం చేయాలి సగం చేసి దానికి పసుపు గంధం అలానే కుంకుమ మూడు రాయాలి ఈ రాసినటువంటి దారాన్ని ఈ ఒక కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ కట్టండి అంటే ఆ మటకి కట్టేసేయండి కట్టేసి ఆవు పాలు ఆవు నెయ్యి కలగలిపినటువంటి పన్నీరు కుంకుమ పువ్వు కలగలిపి ఆ పాదులో పోయండి అలా చేసి ఆ కర్పూరంతో వీలించినటువంటి దీపారాధన కావచ్చు కొబ్బరి నూనెతో చేసినటువంటి దీపారాధన కావచ్చు చేయవచ్చు ఇలా చేసినందు వలన మనకి ఆ దోషానికి సంబంధించిన నివారణ తగ్గుతుంది పెళ్లి కానటువంటి వారు పెళ్లి అవుతుంది భార్య యువతలు పెళ్ళి విడిపోతారే వాళ్ళు కూడా కలిసి ఉంటారు కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి దానితో పాటు ఇంకో పరిహారం ఏమిటి అంటే పిల్లలు ఎవరికైనా పుట్టట్లేదా దోషం బాధిస్తుందా ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుందా ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా ఉన్నారు అయితే మీకు ఈ పరిహారం ఏంటంటే పాలు ఒక గ్లాసు కండ చక్కెర కొంత తేనె ఒక రెండు టూ టీ స్పూన్లు కుంకుమ పువ్వు ఒక టెన్ గ్రామ్స్ అలానే మీకు గసగసాల పౌడర్ ఒక టీ స్పూన్ వీటితో పాటు తుమ్ము పక్క గాని బాదం ముక్క గాని ఒక టీ స్పూను తీసుకొని వీటితో పాటు ఆవు నెయ్యి ఆవు పాలు కిస్మిస్ కిస్మిస్ గ్రైండర్ పట్టాలి ఈ గ్రైండర్ పెడితే వచ్చేటప్పుడు పేస్ట్ బాదము జీడిపప్పు ఇవి కూడా గ్రైండ్ చేసి వచ్చేటువంటి పేస్ట్ ఇవన్నీ కూడా పాలలో కలిపేసి రాగి చెట్టు ఈ రాగి చెట్టు దగ్గర పాదిలో రాగి చెట్టు మొదట్లంటారు అంటారు కదా అక్కడ ఒక గురువారం రోజున ఉదయం సమయంలో చేయాలి సాయంత్రం ఐదు లోపే ఇది అయిపోవాలి అంటే ఉదయం సమయం చూసుకుంటే చాలా మంచిది ఏదైనా గురువారం రోజున అందులో ఏకాదశి గాని ద్వాదశ పౌర్ణమి ఉన్నటువంటి గురువారం రోజున మీరు ఈ పాదులు గనక ఈ పాలు చుట్టూ తిరుగుతూ చెట్టుని తాకండి చుట్టూ తిరుగుతూ గనక ఇవి పోయాలి దాని తర్వాత ఒక మూడు చెంబులు నీళ్లు ఆ పాదులను పోయాలి పోసేసి దీపారాధన చేయాలి ఎట్లా ఏంటంటే కొబ్బరి నూనెతో దీపరాజన రెండు ఒత్తులేసి మట్టి ప్రేమిలో చేయాలి ఇలా చేసినట్లయితే గనక మీకు పిల్లలు పుట్టేటువంటి అవకాశం మెండుగా ఉంది ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే ఈ పరిహారం కుజదోషం బాధిస్తున్న వారికి ఈ పరిహారం చేసుకోవాలి దీంతో పాటు మరో పరిహారం కూడా ఉందండి ఇది ఏంటి దోషం బాగా మీకు ఇబ్బంది పెడుతుందా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అయితే మీరు ఈ పరిహారం చేసుకోండి ఏమిటి అంటే ఆవుకి ఆకుకూరలు తినిపించడం ఆవుకి గోధుమ రొట్టెలు తినిపించడం అది ఎలాగా బెల్లంతో బెల్లంతో కలిపినటువంటి గోధుమ రొట్టెలు ఆవుకు తినిపించడం ద్వారా మీకు ఈ కుజు దోషం తగ్గేసి ఆరోగ్య సమస్యలు స్క్రీన్ సంబంధించిన సమస్య సమస్యలు ఆస్తమాలైన సమస్యలు బెడ్ లే సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు చూసారా ఎన్ని పరిహారాలు ఉన్నాయో మీకు ఈ పరిహారాన్ని మీరు పాటించుకుంటే ఖచ్చితంగా మీకు కుటిదోష నివారణ అయితే జరుగుతుంది కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని అదృశ్యమంత్రి కోరుకుంటా ఉన్నాను జయ శిమ నారాయణ అయితే మనకి ఈ కుటి దోషమే ఒక పక్క నుంచి మనకు బాధిస్తా ఉంది స్వామి అలానే మనకి ఇంట్లో కూడా నాకు ప్రాబ్లమ్స్ తాగడింది ఇంట్లో అయితే ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను అనుకుంటున్నారు ఎవరైనా ఇంట్లో కూడా నాకు అస్త అర్థం కావట్లేదు బయటకైతే ఈగల మోతలు అంటే ఇంట్లో ఈగల మోత బయట పలకలమోత నాకేంటో రెండు ఈగల మోతలే ఉన్నాయని ఎవరైనా బాధిస్తున్నారా ఇబ్బంది పడుతున్నారా బాబు సంసార జీవితం ఎక్కడైనా వెళ్ళిపోవాలనిపిస్తుందా మీ అందరికీ పరిష్కారం ఉంది ఇంట్లో అశాంతి ప్రశాంతత లేకుండా ఉంది అలానే మీకు కుజదోషం కూడా బాధిస్తూ ఉంది అందరూ అయిపోతున్నారని ఎవరై బాధపడుతున్నారా మీ అందరికీ కూడా పరిష్కార మార్గం ముందు ఇంటిని చూసుకోండి అంటే ముందు ఇల్లు చూడండి తర్వాత ఇల్లు చూడండి మన సామెత అన్నట్టుగానే అది వాస్తవం సామెత కాదు మన పెద్దవాళ్ళు మాములు కదా అలానే ఇల్లు చూడాలి ఇల్లు చూసిన తర్వాత మన భార్యను చూసుకోవాలి అలానే ఇల్లు బాగుంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు కాబట్టి మన ప్రపంచం అంతా కూడా ఇంటిలో నుంచి మొదలవుతుంది మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఇంట్లోనే ఉండాలి కాబట్టి అక్కడ ప్రశాంతంగా అంతా ఉంటుంది కాబట్టి మీ అందరికి ఒక చిన్న పరిహార నిమిత్తంగా ఒకటి నా వర్ధం ఉంది అది ఏంటి అంటే కనుక ఇది నాగమణి సారీ అండి ఇది ఈ గుర్రపు నాడ అంటది ఇది అందరికి తెలిసిందే నాడ ఇది గుర్రంని మనకి గుర్రానికి కాలికి పెడతారు ఇలాగా ఆరు హోల్స్ ఉంటాయి దానికి కొడతారమ్మ మేకులతో కొడతారు కాలికి లేకపోతే గుర్రము పరి పరిగెత్తలేదు అది వెళ్ళలేదు అనమాట ఇలాంటి నాణాలు గుర్రానికి పెడతారు చుప్పులాగా మనం వేసుకుంటాం కదా అలా కాలికి పెడతారు ఈ కాలికి పెట్టి వాడి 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 వాడినటువంటి నాడ అంటే ఎన్నో చెడు దోషాలని నివారించినటువంటి నాడా ఇది ఈ నాడాన్ని కనుక మనము ఇంటికి సింహ సింహద్వారం లోపల వైపున బయట వైపునా ఈ నాడాన్ని కనుక ఇట్లా లో కనుక పెట్టి ఉంటే గనక మనకి ఎలాంటి చెడు దోషం కాల సర్ప దోషం నాగదోషమే కాదు నవగ్రహాలు ఎలాంటి దోషం కూడా మన ఇంట్లో గడప దాటదు అలానే మన ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేసినా ఆ ఈ రోజుల్లో ఎవరు ఎలా ఉంటున్నారో చెప్పలేకపోతున్నాం అలాంటిది ఏదైనా మనకు తెలియకుండా తెలిసి ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెడు ప్రభావం ఏదైనా ఎవరైనా చేయించాలనుకున్నా కూడా ఎందుకంటే చేసేటువంటి స్వామిడి ఈ మధ్యన ఎక్కువైపోయిపోయిపోయిపోయిపోయిపోయినారు అయితే ఊరికనే డబ్బులకి చేసేస్తే ఉంటారు కదా ఏదో మంత్రం నేర్చుకొని అలా మనకు ఇబ్బంది కలుగుతూ ఉంటది ఆ కూడా మన గడప దొట్టకు దొక్కకుండా ఉండాలంటే గనక ఈ గుర్రం నాడా నేనేం చేస్తా ఇలా ఇవ్వను దీనికి ఒక బంధన ఏర్పాటు చేసి దారంతో ఆ బంధనతో పాటు మంత్రఛారణ చదివేసి ఆ ఇంటికి ఎలా అయితే సుఖంగా ఉండాలని చూస్తామో అదే సుఖంగా ఉండేసేందుకు గుర్రపునాది మేము ప్రేమ కట్టించి బంధన చేసి ఇవ్వడం అనేది జరుగుతా ఉంది ఇది కూడా మీకు వద్దకే అంటే మీ చెంతకే సరసమైనటువంటి ధరల్లోనే మనం అందుబాటులో ఉంచాం కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది ఇంట్లో ప్రశాంతత లేదనుకుంటే కనుక ఇది కూడా మీ చెంతటి మేము చేరుస్తాం కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించవచ్చు అలానే గుర్రపు నడ పెట్టుకోవడం వల్ల అందరికీ అదృష్టం ఇంట్లో బాగుంటుంది పిల్లలు జల్లలు పెద్దలు అలానే అన్ని కూడా మీకు సుఖంగా ఉండేందుకు అవకాశం అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేర ఎవరికైనా కావాలనుకున్న వారు సంప్రదించవచ్చు జయ శివ నారాయణ